Hi friends, welcome back to our channel. All good morning friends. అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు వచ్చేసి కోలార్ మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. వీడియో అయితే చివరి వరకు అయితే చూసేయండి, అప్పుడే అర్థమవుతుంది, క్లియర్గా తెలుసుకుంటారు. ఈరోజు తారీఖు వచ్చేసరికి 17వ తారీఖు, 11వ నెల, 2025, సోమవారం. ఈ కోలార్ టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి 3 కాయలు 15 కేజీల బాక్స్, 20 కేజీల బాక్స్ అన్కమాటాలు చూసుకుంటే 50 నుంచి 100, 120 రూపాయలు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వచ్చి 150 నుంచి 200, 220 రూపాయలు అయితే పోతుంది. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 250 రూపాయల నుంచి 300, 350 రూపాయలు అయితే టాప్ రేట్ పోతుంది కోలార్ మార్కెట్ ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఇవాళ కోలార్ మార్కెట్ ధరలు అయితే తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.